Eroje sukravaram, అలానే ఏకాదశి కూడా. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు కేవలం sayantram ఆరు ముప్పై నుండి ఏడు గంటల లోపు ఈ దీపం వెలిగించి దీపంలో ఇది వెయ్యండి చాలు. ఇక గంటలో మీ దరిద్రం, కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారం ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో sukravaram రోజు లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లి యొక్క చల్లని దీవెనలు అందరిపై ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం అలానే విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే గనక అలాంటి ఇళ్లల్లో కానీ అలాంటి వ్యక్తులకి కానీ ఎప్పటికీ డబ్బుకి లోటు ఉండదు. అలాంటి వ్యక్తులు, అలాంటి కుటుంబం, అలాంటి ఇల్లు ఎప్పుడూ కూడా అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, ఆనందాలతో ఉంటారు. అలాంటి ఇళ్లలో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉండవు, ప్రేమ అనురాగం ఉంటుంది. అలాంటి ఇళ్లలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. పిల్లలు బాగా చదువుకుంటారు. అలానే ఏదైనా ఉద్యోగం కోసం వెతికినప్పుడు ఉద్యోగంలో కూడా తొందరగా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏ పని తలపెట్టినా విజయం కలుగుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తులు అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో అలాంటి వారికి ఏ కష్టాలు ఉండవు అనేది జీవిత సత్యం. అలానే మరి వారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఇంట్లో సిరుల వర్షం కురవాలి, డబ్బుకి ఏ లోటు లేకుండా ఉండాలి, అప్పుల సమస్యలు ఉండకూడదు, ఇంట్లో గొడవలు చికాకులు ఉండకూడదు అనే అనుకునేవారు గనక ఖచ్చితంగా ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన శుక్రవారము, అదేవిధంగా ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. సహజంగా కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపానికి కూడా ఎంతో పుణ్యం వస్తుంది అని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కార్తీక మాసంలో చేసే స్నానం, దానం, వెలిగించే దీపానికి ఎనలేని పుణ్యం సంపద కలుగుతుంది అని, katika దరిద్రుడు అయిన అపర కుబేరులుగా ఎదుగుతారు అని, అంతేకాదు కోటి జన్మల పాపం దరిద్రం పట్టుకొని అష్ట కష్టాలు అనుభవిస్తున్న వారు కూడా ఆ దరిద్రాన్ని తొలగి తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖశాంతులు, భోగభాగ్యాలతో ఉండవచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే పుణ్యనది స్నానానికి ఆ పాపాలను, దరిద్రాలని తొలగించే శక్తి ఉంటుంది. మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. మామూలుగా సహజంగా మనం నార్మల్గా స్నానం చేసే రోజుల కన్నా ఈ కార్తీక మాసంలో చేసే నదీ స్నానానికి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ కార్తీక మాసంలో వెలిగించే దీపానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. దీపానికి హిందూ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉంది. అలానే ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ఖచ్చితంగా దీపాన్ని వెలిగించి ఆ పూజని లేదా వ్రతాన్ని సంపూర్ణం చేసుకోగలుగుతాము. పూజకి తగిన ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా ముందు దీపాన్ని వెలిగించే పూజలు ప్రారంభిస్తూ ఉంటాము. అంతేకాదు, దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ గాలి రూపంలో, పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకి కూడా ఉండే దిష్టి దోషాలు కావచ్చు, వారి నుండి వచ్చే చెడు శ్వాస కావచ్చు, ఇంట్లో ఒక నెగటివ్ వలయంలాగా ఏర్పరచుకుంటుంది. దానిని తొలగించే శక్తి ఈ దీపానికి ఉంది. అందులోనూ ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ దీపంలో వాడడం వల్ల అందులో నుండి వచ్చే కొన్ని వాయువులు అనేవి, అంటే ఆ దీపంలో నుండి వచ్చే వాయువు అందులో కొన్ని చెడు బ్యాక్టీరియాలను తొలగించే శక్తి కలిగి ఉంటుంది. నువ్వుల నూనె అనేది చెడుని తొలగించడమే కాదు, శనీశ్వరుని అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. ఆవు నెయ్యి అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇవి ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో పవిత్రమైనటువంటివి అని, సైన్స్ పరంగా కూడా చెడును తొలగిస్తాయి అని నిరూపించబడినవి. మరి ఇంతటి ప్రత్యేకమైన స్థానం ఉన్న దీపానికి ఈరోజు శుక్రవారము లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అలానే కార్తీక ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు దీపంలో ఇవి వేయటం వల్ల తీరని కష్టాల నుండి, తీరని కోరికల నుండి బయటపడతారు. తక్షణం మంచి ఫలితం వస్తుంది. మంచి భక్తి, శ్రద్ధ, నియమం, నిష్ఠ, నమ్మకంతో పూజలు చేయండి. తప్పకుండా మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు. దీపంలో ఏది వేయాలి అంటే ముందుగా దీపాన్ని వెలిగించిన సమయంలో రెండు ఆకులను కానీ, అంటే దీపం కింద రెండు తమలపాకులు కానీ లేదా రెండు రాగి ఆకులను కానీ వేయండి. ఇవి లక్ష్మీప్రదమైనటువంటివి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా కలగజేసే శక్తిని కలిగి ఉండేటటువంటి ఆకులు. విష్ణుమూర్తికి రాగి ఆకులు చాలా ఇష్టం. తమలపాకులో గౌరీదేవి కొలువై ఉంటుంది అని పురాణ వచనం. అందుకే సాయంకాలాన లక్ష్మీదేవి పటం ముందు రెండు రాగి ఆకులు లేదా రెండు తమలపాకులు వేసి, తమలపాకులపై గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి, కుంకుమ బొట్టుని పెట్టి రెండు మట్టి ప్రమిదలు కానీ లేదా ఒక వెండి ప్రమిద కానీ, అంటే నార్మల్గా మనం దీపాన్ని వెలిగించే దీప కుందులు వాడుతూ ఉంటాం కదా, ఆ కుందులు కానీ వెండి, రాగి, ఇత్తడి ఇలా మీరు ఏవైతే పూజకు వాడుతున్నారో ఆ ప్రమిదలు కావచ్చు, ఆకుపైన పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించండి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అనుకునేవారు, అష్ట కష్టాలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదల వర్షం కురవాలి అనుకునేవారు, కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలు వెళ్ళి విరవాలి అనుకునేవారు గనక ఖచ్చితంగా ఒక ఐదు మిరియాలను తీసుకొని వెలుగుతున్న దీపంలో వేయండి. ఇలా వేసి రోజంతా అలానే వదిలేయండి. అంటే సాయంకాలం ఆరు నుండి ఏడు లోపు దీపాన్ని వెలిగించి రాత్రంతా ఆ దీపాన్ని అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉన్న మిరియాలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. మిరియాలు చాలా ఘాటుగా ఉంటాయి, ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి అని పరిహార శాస్త్రంలో వివరించడం జరిగింది. అలానే ఇక బాగా కష్టాలు ఉన్నాయి, రావాల్సిన ధనం రావటం లేదు, ఇంట్లో గొడవలు ఎక్కువగా ఉన్నాయి, పిల్లలు చెప్పిన మాట వినడం లేదు అనుకునేవారు రెండు పువ్వుతో కూడిన లవంగాలను వెలుగుతున్న దీపంలో వేయండి. అలా వేసి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ లవంగాలను కర్పూరంతో పాటు కాల్చివేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న కష్టాలు, దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. పరిహార శాస్త్రంలో లవంగాలకి అలా అలానే మిరియాలకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఇకపోతే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలిగి బాగా సంపాదించాలి, ఐశ్వర్యం కలగాలి అనుకునేవారు ఈరోజు శుక్రవారం ఏకాదశి sayantram ఆరు ముప్పై ఐదు నుండి ఏడు ఐదు గంటల లోపు దీపాన్ని రాగి ఆకు లేదా తమలపాకుపై వెలిగించి రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వేసి రెండు వత్తులు కలిపి ఒకటిగా వేసి ఒక ఏకహారతి కాని అగరవత్తితో కాని దీపాన్ని వెలిగించి అందులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని, ఒక యాలక్కాయను వేయండి. ఈ దీపం ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులను చేస్తుంది, సిరి సంపదలు కలిగించే విధంగా చూస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అమ్మవారి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం విష్ణుమూర్తికి కూడా అత్యంత ప్రీతికరం. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.